మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. గలతీ ఆరు ఏడు వాక్యం సెలవిస్తుంది. మనము ఏది విత్తుతామో దానినే కోయక తప్పదు అని మర్చిపోవద్దు. ప్రియ తల్లి, ఈరోజు నువ్వు మీ అత్తమామల పట్ల, నీ నీ తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నావో భవిష్యత్తులో నీ బిడ్డలు, అల్లుడు, కోడలు నీ పట్ల అలాగే ప్రవర్తిస్తారనే విషయాన్ని గ్రహించు. ఒక కుటుంబం కట్టబడాలంటే పెద్దలను ప్రేమించాలి, గౌరవించాలి. అలాగే పెద్దలను ప్రేమించడం, గౌరవించడము నీ ద్వారా నీ బిడ్డలు నేర్చుకునే విధంగా మాదిరిని చూపే తల్లిగా నీ ఉంటే ఎంత బాగుంటుంది, ఒక్కసారి ఆలోచించు. వయసు మీద పడిన అత్తమామలను నిర్లక్ష్యం చేయడము, వారిని ఆడిపోసుకోవడము, ఆకలి మంటలతో మార్చడము, ప్రతినిత్యము వారిని నిందించడము, బాధించడము ఎంత మాత్రము క్షేమము కాదు సుమా. నువ్వు కోడలుగా ఎలా అత్తమామల పట్ల వ్యవహరిస్తున్నావో నీ బిడ్డలు చూస్తున్నారు, వారు అలాగే వ్యవహరిస్తారు. అప్పుడు ఏడిస్తే ఏం ప్రయోజనం? నువ్వు ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు విత్తితే వాటినే నూరంతులుగా కోస్తావు, లేకపోతే తప్పక మూల్యం చెల్లిస్తావు.